Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్నగారు చనిపోయిన రోజు. అలా అని మేము తులసికోట దగ్గరకు వచ్చి దండమైతే పెట్టుకున్నాము. మా నాన్నగారు ఉన్నప్పుడు మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు. మేము ఐదుగురు పిల్లలమి, ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలమి. మాకు ఏ లోటు లేకుండా మా నాన్నగారు అయితే మమ్మల్ని చూసుకున్నారు. ఇప్పుడు మా నాన్న లేకపోయేసరికి మాకు మా నాన్న లేని లోటు అయితే తెలుస్తుంది. మీకు కూడా తెలిసే ఉంటుంది నాన్నలు లేని వారు ఎంత బాధపడుతున్నారో. మా నాన్నగారు రెండు వేల పద్నాలుగులో చనిపోయారు. పదకొండు సంవత్సరాలు పూర్తయి ఇది పన్నెండో సంవత్సరానికి అయితే అడుగు పెడుతుంది మా నాన్నగారు చనిపోయి. మా నాన్నగారు చనిపోయిన రోజు నుంచి ప్రతి సంవత్సరము మేమైతే మా నాన్నగారికి బట్టలు పెట్టుకుంటాము. ఏ సంవత్సరం కూడా బట్టలు పెట్టకుండా మేమైతే లేదు.
నక్క ఇక్కడ కూడా అలా చెయ్యి ఇంకోటి. ఇది ఇక్కడ నీ కా- నీ ముందు, నీ కాలు ముందు.
చాలరా చాలు చాలు.
ఆకు వేయడం లేదు కింద.
అరే భయ్యా, అరే భయ్యా,
ఇటు పెట్టురా. ఇది
ప్రతిరోజే కానీ మనకి ఇష్టం లేకుంటుంది.
ఏదండి?
కదా.
ఏదండి?
చుట్టాలు లేకుండా అవుతుంది. అంటున్నావే.
పట్టాలు ఎందుకు తెచ్చడం మొన్న అక్కడ పెట్టారా? అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టారా? అమ్మా.
ఒక పక్క నీది కదా. హలో.
ఇతను మా చిన్నన్నయ్య.
ఇలా పెట్టు.
సరే చూడు, ఏదొస్తే అది వచ్చే. సరే.
ఇతను మా పెద్దన్నయ్య.
నీ కృప చేత నీ దయచేత అయ్యా తండ్రి బ్రతికించి ఉన్నావు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా.
ఇలా కవర్ చేసి తీయాలి. నేను ఒక పక్క పడితే ఒక పక్క లేదు.
ఇదిగో నీ బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఇదిగో మరణ దినము అయ్యా, ఒకరు జనన దినం కన్నా మరణ దినమే గొప్పదని సెలవిచ్చిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభు.
యూట్యూబ్ ఛానల్ పెట్టాను మీరు
ఇదిగో ఈ మరణ దినాన్ని జ్ఞాపకము చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. నీ బిడ్డ ఆత్మని నీ ఆధీనంలో తీసుకున్న పరమ తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి, మరి తండ్రి ఎటువంటి వాళ్ళని క్షమించే గుణమున్న మనసున్న నా మహారాజు నీవే దేవా.
కొట్టు.
అయ్యా నీవు సహాయము చేయు, నీ సన్నిధి కాంతి తన పట్ల ఉంచు, తన ఆత్మని మీ అభిషేకించి ప్రభా నీ రాజ్యంలో చేర్చుకోమని అడుగుచున్నాను తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ కృపతో నీ దయతో మరి ప్రభా, ఇదిగో నీకు సిలువ వేసినప్పుడు ప్రభా కుడివైపు ఒక దొంగని ఎడమవైపు ఒక దొంగని పెట్టినప్పుడు ప్రభా, మరి తండ్రి ఎడమవైపు దొంగ ప్రభా అయ్యా నిజంగా నీవు దేవుడు అంటే నీకు నీవు రక్షించుకుని నన్ను రక్షించు అన్నాడు తండ్రి. మరి కుడుకు కుడివైపు ఉన్న దొంగ అయితే ప్రభా నిజంగా నీవు దేవుని కుమారుడవు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకము చేసుకోమన్నప్పుడు ఇప్పుడే నీవు నాతో కూడా ఉందువుగా కని సెలవిచ్చిన దేవుడవయ్యా. అట్టి రీతిగా ప్రభా నీ బిడ్డని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు స్తోత్రాలు. ఇదిగో తండ్రి తన తండ్రి ఆత్మ బిడ్డల పట్ల అయ్యా తండ్రి చుట్టూరా తన ఉండేటట్టు సహాయము చేయు తండ్రి. ప్రతి ఒక్క పనిని కూడా తన ఆత్మ బిడ్డల పట్ల ఉండేటట్టు కృప చూపించు దేవా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీవు తలుచుకుంటే ప్రతిది కూడా సాధ్యముగా మార్చగలవు నా పరమ తండ్రి. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నదిగా ఈ కార్యక్రమం ప్రభ బిడ్డలు చేసిన బిడ్డల్ని కూడా క్షమించు, మమ్మల్ని కూడా క్షమించు మన తండ్రి. నీకే వేలాది కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
చేసి తిన వస్తాను తినన్నాడు.
వస్తాను.
ఇది చేంజ్ చేస్తా.
రా, పైకి ఎక్కుదాం రా.
కానిస్తా.
ఎక్కు.
ఇడు కూడా ఎట్టండి, ఇడు ఫీల్ అవుతాడు.
నిన్నప్పుడు తులసి చెట్టు అదే అక్కడ వేసిన పసుపు కూడా మొలిచిపోయింది మొత్తం.
ఎటు అక్కడ?
అక్కడ వేసింది అది చచ్చిపోయింది,
ఇందా ఇందవి ఈ పువ్వులు అక్కడ.
చచ్చిపోయింది అక్కడ వేసింది.
తినకూడదు.
బాబాకి ఇది పెట్టే
బాబాకి చెప్పులు వేసుకుని
తింటాను.
ఇతను మా రెండో అన్నయ్య. మా అక్క రావటానికి అవ్వలేదు, అందుకే మా అక్క రాలేదు. లేకపోతే నేను వీడియోలోని మా అక్కను కూడా చూపించేదాన్ని.
ఒకటి చెప్తాను, ఇద్దరు కలిపి ముక్కలు కాబట్టి మధ్య
ఫోటో తీరా.
తోలితే.
మా వీడియో చూశారు కదా, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.